తనలో తాంత్రిక శక్తులు ఉన్నాయని తనకి క్షుద్ర పూజలు తెలుసని మీ జీవితాలు బాగుపడడానికి నేను ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తానంటూ శ్రీనివాస్ చాలామందిని నమ్మ వారి దగ్గర నుంచి డబ్బులు దండుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పోలీసులు ఆయన అరెస్ట్ చేయడం ఆయన జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి నేపథ్యంలో అసలు జైల్లో శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు ఆయన జైలు జీవితం ఎలా ఉంది అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మేడంతో మాట్లాడదు మేడం నమస్తే మేడం నమస్తే మేడం తనను తాను అఘోరీగా పరిచయం చేసుకున్నటువంటి శ్రీనివాస్ ఇప్పుడు జైలు జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు జైల్లో అసలు శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు అతని జైలు జీవితం ఎలా ఉంది అంటే ఏం చెప్తారు అందరి ఖైదీలానే ఉంటుంది కాకపోతే పాపం శ్రీనివాస్ని ఏం చేశారంటే మొదటగా ఇతను నేను ట్రాన్స్జెండర్ని ట్రాన్స్జెండర్ని అని చెప్పుకున్నాడు కాబట్టి పురుషులు జైల్లో వేస్తే ఆ పురుష ఖైదీలంతా కలిసి శ్రీనివాస్ని ఏం చేస్తారనే భయంతో మహిళల ఖైదీలు మహిళల జైల్లో వేశారు వేసి ఏం చేశారు అంటే ఒక ప్రత్యేక బ్యారక్ ఇచ్చారు అతనికి అంటే ఇక బ్యారెక్కి తాళం పెట్టి ఉంటుంది అతను ఏదన్నా పర్సనల్ పనులు ఏమన్నా ఉంటే గనక అప్పుడు గార్ది వెళ్ళి తాళాన్ని తీసి శ్రీనివాసం తీసుకొని వెళ్ళి ఆమెకు సంబంధించిన కాలు కూర్చాలో ఏమన్నా ఉంటే తీసుకొని వచ్చి మళ్ళీ లోపల కూర్చోబెడతారు ఇది బ్యారక్ అనమాట ఇట్లా ఉంటాయి బ్యారక్లు అయితే మొదట్లో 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 కాస్త జైలు జీవితం అలవాటు పడటం ఎవరికైనా కష్టమే ఎందుకంటే అప్పటిదాకా దాదాపు ఒక సంవత్సరం నుంచి మనవడు ఫుల్ చెమచక్క ఆడేశాడు కదా సొసైటీలో గుళ్ళు దగ్గరికి వెళ్ళి పెత్తనాలు చేయ లేకపోతే జనాలను మాయ చేసి డబ్బులు తీసుకోను అంటే అసలు నాకేంటి నేను ఏదైనా చేయగలను నేను ఎవరినైనా నమ్మించగలను నేను నా మాట కోసం అలా వచ్చేస్తారు జనాలు ఆ పోలీసులను సైతం నేను బూతులు తిట్టాను అనే ఒక ఖండకావరం ఉంటుంది చూసారా అలాంటిది వెళ్ళి బందీలాగా ఉండటం అనేది మామూలు విషయం కాదు ఆయన ఏమీ దేవుడి మీద భక్తితోటి రామప్ప చేసిన త్యాగం కాదు కదా చేసింది దేవుడి గీతాలు పాడుకోవటానికి సీతమ్మ వారికి చేయిస్తే చింత ఆకు పతకం అని కాదు కదా ఇక్కడ మోసం చేసి వచ్చాడు అయితే వేరే వేరే దొంగలు వేరు శ్రీనివాసు వేరు ఏంటంటే శ్రీనివాసు ఒక రకంగా రెండు వాళ్ళని నా దగ్గర అతీత శక్తులు ఉన్నాయని మాయ చేసి వచ్చాడు ఇప్పుడు ప్రపంచానికి ఏం అర్థమైంది వీడి దగ్గర మా అతీత శక్తులు లేవు మాయలు మంత్రాలు లేవు మంత్రాలకు చింతకాయలు రాలు అనేది అర్థమైంది కదా ఇప్పుడు ఇది వాడికి కూడా అర్థమైందిగా అర్థమవుద్దుగా ఆ సంగతి అంత తెలివి తక్కువ ఏం కాదు కదా అప్పుడు వాడి రియాక్షన్ ఎట్లుంటుంది చెప్పండి అరే నేనే ఇంత తొందరగా తెలిసిపోయింది ప్రపంచానికి ఇంకొన్ని డబ్బులు వెనకేసుకోకముందే తెలిసిపోయింది ఏంటి అనే ఒక బాధ కోపము నిస్పృహ నిరాశ మొత్తం కలిపి కొన్ని రోజులు వాళ్ళు అసలు ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడరు ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు అంటే ఇది ఒక రకంగా డెనైల్ స్టేజ్ లాగా ఉంటుంది వాళ్ళకి ఇది నిజం కాకపోతే బాగుండు ఇలా అసలు ఇప్పుడు నేనున్న స్థితి ఇది కళ నిజమా నిజంగా కాకపోతే బాగుండు కళ అయితే బాగుండు ఇట్లా రకరకాల ఆలోచనల్లో ఉంటారు వాళ్ళు ఉన్న తర్వాత ఫైనల్కి ఏమనిపిస్తుంది ఇక వా తత్వం బోధపడుద్ది కదా ఒక రోజుకి రెండు రోజులకి మూడు రోజులకి పైగా ఈయనేమి రాజకీయ ఖైదీలలాగాను అంటే బాగా డబ్బులున్న ఖైదీలు కాదు కదా ఇప్పుడు డబ్బులున్న ఖైదీ అంటే గాలి జనార్దన్ రెడ్డు జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కాదు కదా వాళ్ళేంటి జైల్లో ఉన్న ఇంట్లో ఉన్నట్టు నడిపించుకోగల అసలు జగన్మోహన్ రెడ్డి కోసం అయితే స్పెషల్గా టెన్నిస్ కోటే వేశారు అక్కడ నేను నా నాకు ఇంటి భోజనమే అని ఇలా రకరకాలు వీళ్ళకి అడిగే రైట్ అని నేను అనడు కానీ ఆ వెసులుబాటు చేసుకోగలిగిన అవకాశం ఉంటుంది వీళ్ళకి శ్రీనివాస్ దగ్గర అది ఉండదు కదా బయటంతా అన్ని భోగాలు వెళ్ళాడు పాన్స్ పౌడర్ పూసుకొని బూడదని చెప్పాడు కపాలని చెప్పి ఇంకేదో చేశాడు ఏమేమో చేశాడు కదా చేసి పెట్రోల్ డబ్బా పెట్టుకొని అందరినీ బ్లాక్ మెయిల్ చేసి బతికొచ్చాడు కదా ఇంత చేసి నా బతికేలా అయిపోయింది ఏంటి అనే బాధలో నుంచి బయటపడి ఎన్ని రోజులు బాధపడాలి నేను అందుకని ఇప్పుడు జైలు ఉంది మొత్తం తొలిపోయితే వేసలేదు కదా చూడలే కదా ఉండేది ఆ చెవుల పక్కన కూర్చొని అటు ఇటు వెళ్ళే వాళ్ళని పిలిచి మీకు నేను మా జ్య జ్యోతిష్యం చెప్తాను నేను లేకపోతే నేను నేను బయటికి వెళ్ళే ప్రత్యేక పూజలు చేస్తాను మీ ఇంటి అడ్రస్ చెప్పండి మీ ఇంటికి వెళ్ళి నేను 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 తొందరగా వెళ్ళిపోతాను బయటికి మీకులాగా కాదు నేనైనా మరీ అంత ఏదో నా ఎంతటి వాళ్ళకైనా అదేది ఒక పీరియడ్ ఉంటుంది నాకు నాకు నా టైం బాగలేక నేను లోపలికి వచ్చాను మళ్ళీ నా నా కాలం నాకు కలిసి వస్తుంది నేను తొందరగానే బయటికి వెళ్ళిపోతాను అని అనుకుంటు వాళ్ళకి అదే చెప్తాడు కథలు నా ఏదో నా గ్రహచారం బాగలేక ఎక్కడో నా పూజల్లో ఏదో తప్పు తప్పు జరిగి నేను ఇక్కడికి వచ్చాను కానీ నేను బాగా జపం ఇదంతా చేస్తున్నాను పైగా నాకు ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా లేరు కదా నేను చేస్తున్నాను నాకు నా అంతర్వాహిని నాకు చెప్తుంది నేను త్వరలో బయటికి వెళ్ళిపోతాను బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళు మీ మీ ఇళ్ళకి వెళ్ళి నేను అక్కడ పూజలు చేస్తాను అక్కడ పూజలు చేసేసి నేను బయటి బయటికి తీసుకొస్తాను అని అసలు ఇప్పుడు దుకాణం జైల్లోనే పెట్టేసినట్టు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఖాళీగా ఉంటారు వీడు ఖాళీగా ఉంటాడు జోగి జోగి రాలకుంటే బూడిది రాలేదు అన్నట్టు ఇప్పుడు వాడికి తో కూడా పర్లేదు బూడిదే ఆ విధంగా చక్కగా కబుర్లు కాలక్షేపము కదా కాలక్షేపం బాగా నడిపిస్తున్నాడు పాపం వాళ్ళకైనా ఇప్పుడు కొంతమంది అండి అంటే చేసిన తప్పుకి ఆయన పరివర్తన రావడం జైల్లో పెట్టారు అబ్బే జైల్లో ఇంకా నేర్చుకుని వస్తారు బయటికి జైలు అనేది పరివర్తనకి ఏ ఒక్క ఖైదీ అయినా పరివర్తన తోటి బయటకు వచ్చాడు అనుకోవటానికి లేదు వస్తారు అనుకోవటానికి లేదు కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే తాత్కాలిక భావోద్రేకాలకి లోనయ్యి హత్యలు చేస్తారు భార్యని హత్య చేసిన వాళ్ళు ఉంటారు భర్తలను హత్య చేసిన వాళ్ళు ఉంటారు అలాగే అన్న జరిగి వాళ్ళు మంచి వాళ్ళే కానీ ఒక ఆవేశాన్ని అదుపు చేసుకోలేక ఒక క్షణికావేశంలో జరిగిపోతాయి కోపోద్రేకంలో జరిగిపోతాయి అలాంటి వాళ్ళకి ఏంటి అంటే అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళకి ఒక జ్ఞానోదయం లాంటిది జరుగుతుంది అరే నేను ఆ క్షణంలో అలా చేసి ఉంటే చేసి ఉంటే బాగుండేదే నేను ఎందుకు ఇలా చేశాను నిగ్రహించుకుంటా ఆ గ్యా అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చదువుకుంటారు అసలు జైల్లో ఉండి చదువుకున్న వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు లా చదువుకున్న వాళ్ళు ఉన్నారు అలాగే ఇప్పుడు మన కోడికత్తి సీన్ కూడా జైల్లో చదువుకున్నాడు అలాగే ఇంకో అతను ఆయుష మేర కేసులో హత్య జైలు జీవితం గడిపిన అతను కూడా చదువుకున్నాడు ఇంకా చాలా మంది ఉన్నారు జైలు జీవితంలో చదువుకుని బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే శ్రీనివాస్ అట్లాంటి వాడు కాదు ఎందుకంటే శ్రీనివాసు కోల్డ్ బ్లడ్డెడ్ ఆ మనస్తత్వాన్ని అలవరుచుకున్నాడు ఇప్పుడు అతనేమో ఆలోచిస్తాడు తెలుసా అసలు అసలు ఎక్కడ జరిగింది పొరపాటు నేను ఎక్కడ జాగ్రత్త పడి ఉండవలసింది నేను ఇది చేయకుండా ఉండాల్సింది అని అనుకోడు నేను ఎక్కడ జాగ్రత్త పడి ఉండాల్సింది అనుకుంటాడు అంటే ఇటువంటి వ్యవహారాలు ఇటువంటి అంశాలు బయటకు రాకుండా ఈసారి ఎలా చేయాలనేది ప్లాన్ చేస్తాడు తప్పవర్తన అస్సలు పరివర్తన అనేది రాదు ఎందుకంటే పరివర్తన రాదు ఇంకా ఆయన జైలు శిక్ష వేసి ఇప్పుడు కాదండి ఇప్పుడు జ పోయినసారి ఆర్థిక నేరంలో జైలుకెళ్ళిన జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాడు జైల్లో ఉండి వచ్చిన తర్వాత మరి మారిపోవాలిగా నిజంగా మారిపోతే మరి ఎందుకు మారలేదు మారకుండా మళ్ళీ తను సీఎం అయిన తర్వాత ఎన్ని చేశాడు ఇప్పుడు అవేగా ఇప్పుడు అన్ని బయటకు వస్తున్నాయి అన్నీ అవేగా మనకేమి స్పెషల్గా కక్ష ఉండదు కదా జగన్మోహన్ రెడ్డి అంటే మరి అన్ని చేయబట్టాయితే అంతే ఇతను కావాలని చేశాడు కుటుంబ సభ్యులైనా సరే శ్రీనివాసం ప్రయత్నం ట్రై చేశారు కదా బెయిల్ రాలా మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ ఇంకో పద్నాలుగు రోజులు వేశారు కస్టడీ తీసుకున్నారు కస్టడీలో మరి ఏం వచ్చినాయో తెలియదు మొత్తంగా ఉన్నాయా మీద కొన్ని కేసులు కూడా సిద్ధం తెలుస్తుంది అందుకని అంత ఈజీ కాదు ఇప్పుడు ఆ అమ్మాయి కేసేస్తుంది కదా రాధిక ఇట్లా ఇంకెవరున్నారో వస్తారు బయటికి మళ్ళీ రీసెంట్గా ఎవరో ఎమ్మెల్యే ఐదు లక్షలు ఇచ్చాడంట మరి ఆయన కూడా కేసేస్తాడు అబాస్ పాలు అవుతానని ఏడో తెలియదు అందుకని ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు డిసైడ్ అయ్యి మోసం చేస్తున్నారు అనుకోకుండా జరగడం వేరు అంతఃకరణ శుద్ధితో చేయడం వేరు ఇతను ఒక యాంటీ సోషల్ పర్సనాలిటీ శ్రీనివాస్ వాళ్ళల్లో అంత తొందరగా మార్పు రాదు అదే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను క్షణికావేశంలో చేసేవాళ్ళు వాళ్ళు యాంటీ సోషల్ పర్సనాలిటీస్ కాదు వాళ్ళ పర్సనాలిటీలో ఏదో చిన్న డిఫెక్ట్ ఉంటుంది ఆ చిన్న డిఫెక్ట్ ఏంటంటే కోపము అతిగా స్పందించటము వాళ్ళు ఎవరిని మోసం చేయరు ఎవరిని మాయ చేయరు అనుకోకుండా తప్పులు చేస్తారు ఆవేశంలో తప్పులు చేస్తారు అట్లాంటి వాళ్ళు మారే అవకాశం ఉంటుంది కానీ శ్రీనివాస్ లాంటి వాడు మార మారే అవకాశం లేదు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఈసారి పకడ్బందీగా చేస్తాడు ఎందుకని ఎంతమంది స్వామీజీలు జైలుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమైనా మార్చుకున్నారు వాళ్ళ నడవడికని ఇప్పుడు బాబా ఉన్నాడు బాబా వంద శాతం మోసగాడైతే వాడితో పోల్చుకుంటే వాడి ప్రపంచంతో బోల్చుకుంటే వాడి సామ్రాజ్యంతో పోల్చుకుంటే చాలా చిన్న సామ్రాజ్యం కావచ్చు వాడు ప్రభుత్వాలను శాసిస్తున్నాడు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వాడు వాడికి బెయిల్ వస్తుంది పెరోల్ మీద బయటకు వస్తాడు ఆడు అదే ఆడు శిక్ష పండిన ఐదు కాబట్టి పెరోలు అంటారు పెరోల్ మీద బయటకు వస్తాడు ఇప్పుడు సాయిబాబా గారి లాంటి ఆయనకి పెరోల్ ఇవ్వండి తల్లి చనిపోయింది చూడ్డానికి వెళ్తాను అంటేనే పెరోల్ ఇవ్వని వాళ్ళు డేరాబాబాకి ఇస్తున్నారు ఎందుకంటే ఆ డబ్బులు ఇస్తాడు అంటే ఈ జైళ్ళు అధికారాలు అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి ఈ విధమైన అవకాశాలు ఉంటాయి ఎవరిని జైలుకు పంపించవచ్చు ఎవరికి పెరోల్ ఇవ్వచ్చు అనేది వీడు అంతటి కోడు కాకపోయినప్పటికీ కూడా ముదిరితే ఓసర వెళ్ళయింది అన్నట్లు వీడు బయటకు వచ్చాక ఇంకెంతకంటే ఘనంగానే చేస్తాడని నమ్మకం ఉంది కానీ చేయడనే లేదు ఎందుకంటే ఇప్పుడు చక్కగా జైల్లో కొంతమందిని క్లయింట్లు తయారు చేసుకుంటాడు తయారు చేసుకొని కాకపోతే బ్యారెక్లో ఉన్నాడు కాబట్టి సరిపోయింది లేకపోతే ఈ పాటికి రెండు మూడు రేపులు జరుగుంటాయి అక్కడ వీడు హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్ కాదు కదా కనీసం ప్రేమ కబుర్లు చెప్పుండేవాడు మరి లేకపోతే అవతల లేను యువతలు నువ్వు అని కబుర్లు చెప్తున్నాడో మనకు తెలీదు ఏదైనా ఇలాంటి వాళ్ళల్లో పరివర్తన వచ్చే విధంగా కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా వస్తున్నాయంట జైళ్ళల్లో రీహాబ్ సెంటర్స్ పెడుతున్నారు జైళ్ళల్లో ఇప్పుడు గంజాయి కేసుల్లో వెళ్ళిన వాళ్ళు కానీ డ్రగ్స్ కేసుల్లో వెళ్ళిన వాళ్ళకి కానీ లేకపోతే క్షణికావేసలో హత్య హత్యలు చేసిన వాళ్ళకి కానీ వీళ్ళందరికీ జైలు లోపలే ఒక కౌన్సిలింగ్ సెంటర్ పెడుతున్నారు అంటే ఉన్నది కానీ కౌన్సిలింగ్ సెంటర్ చిన్నపాటి కౌన్సిలింగ్ సెంటర్ ఉంది అట్లా కాకుండా రీహ్యాబ్ లాగా పెడతారు చెప్పి ప్రాజెక్ట్ రెడీ అవుతుంది అంటే దీని ఉద్దేశం ఏంటి అంటే జైలుకెళ్ళిన వాళ్ళని ఎంతో కొంత పరివర్తన తీసుకుని పరివర్తనతో బయటికి రావాలనేది జ ప్రభుత్వం ఉద్దేశం అనమాట మరి అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటాడో ఉపయోగించుకోడో చూడాలి శ్రీనివాస్ ఓకే యూ